ఎందరో కుటుంబాలను గట్టెక్కించిన ఉప్పు పరిహారాన్ని ఎవరైతే చేసుకుంటారో వాళ్ళ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటేనండి భర్త సంపాదన పెరగాలని మనం అందరం కూడా కోరుకుంటూ ఉంటాం. ఎలాగైనా సరే భర్త సంపాదన పెరిగితే మనం కూడా ఏంటంటే లైఫ్లో ఎదుగుతాం కదా అని ఏంటంటే స్త్రీలండి ముఖ్యంగా ఏంటంటే పూజలు చేయటం కానీ, లేదంటే కనుక కొన్ని పరిహారాలు చేయటం కానీ, కొన్ని విధి విధానాలను ఆచరించటం కానీ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి, ఖచ్చితంగా మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అద్భుతమైన ఫలితాలతో ఏంటంటే మీ జీవితం మారిపోతుందన్నమాట. అలానే ఉప్పు గురించి మనం చెప్పాలంటే కనుకనండి ఉప్పు చాలా చాలా శక్తివంతమైనదనమాట. ఉప్పుతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. ఉప్పుతో మీరు అంటే ఎలాంటి పనిని చేసినా పరిహారం చేసినా అదేంటంటే కనుక మీకు అనుకూలిస్తుందని చెప్పొచ్చు. అసలు ఉప్పుతో ఏం చేసుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు పరిహారం అనేది ఎందరో చేస్తారండి. ఎందరో కుటుంబాలను ఏంటంటే కనుక గట్టెక్కించిన ఉప్పు పరిహారం అని మనకేంటంటే సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఉప్పే కదా అని చాలామంది అనుకుంటారు. చాలామంది కూడా ఏంటంటే రాళ్ళ ఉప్పుతో ఏం జరుగుతుంది అనుకుంటారు. కానీ ఈ రాళ్ళ ఉప్పు ఏంటంటే లక్ష్మీదేవి రూపం అండి. ఎందుకంటే గనక రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుంది కాబట్టి రాళ్ళ ఉప్పుకు అత్యంత శక్తి ఉంటుంది. అదేనండి మనకు సముద్రం నుంచి దొరుకుతుంది కదా, మరి సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లే కదా, కాబట్టి ఏంటంటే లక్ష్మీదేవికి ఉప్పుకు దగ్గర సంబంధం ఉంటుంది. అలానే ఉప్పు అప్పుని తీర్చడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా ఉప్పుతో మనం ఎన్నో చేసుకోవచ్చండి. మనకుండే ఎన్నో రకాల ఇబ్బందులను కూడా మనం తీసేసుకోవచ్చు అనమాట. మనం ఏంటంటే ఒక పది రూపాయలు పెట్టి ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకుంటే దాని ప్రకారం మనం చూసుకున్నట్టయితే ఒక వందకు వంద శాతం మనం ఫలితాన్ని పొందవచ్చు. కేవలం చూడండి, ఇక్కడ ఒక పది రూపాయలు ఉప్పు ప్యాకెట్, మనకు కళ్ళు ఉప్పు అంటాము, మనం దొడ్డు ఉప్పు అంటాము, రాక్ సాల్ట్, అలానే కాకుండా రాళ్ళ ఉప్పు, ఇలా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఏంటంటే కనుక పరిగణిస్తారు. కానీ అందరూ కూడా ఏంటంటే కనుక మన పూర్వీకులు కావచ్చు, ఇప్పటికి కూడా మన అమ్మలు కావచ్చు, మన అమ్మమ్మలు ఏంటంటే రాళ్ళ ఉప్పుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇందులో ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించిన ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. అలానే కాకుండా పరిహారానికి సంబంధించిన అంటే ప్రయా ప్రయోజనాలు కూడా ఇందులో ఉన్నాయన్నమాట. అందుకే రాళ్ళ ఉప్పుతో అనేక రకాల పరిహారాలు చేయటం వల్ల, విధి విధానాలు అంటే ఆ విధి విధానాలను ఆచరించటం వల్ల ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఈ పరిహారం ఎప్పుడైనా చేయొచ్చు, ఎప్పుడు చేసినా కానీ ఫలితాలు ఉంటాయి, ఉండవని కాదు. అందుకే మీరేంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇది స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చు. కానీ భార్యలు ఎక్కువగా ఏం కోరుకుంటారండి, భర్త సంపాదన పెరగాలి, అలా పెరిగితే బాగుండు, మా భర్త సంపాదన అయితే పెరగనే పెరగదండి, చాలా రోజుల నుంచి కూడా ఉన్న జీతమే ఉంది, ఉన్న సంపాదనలోనే మేము ఏంటంటే కనుక అడ్జస్ట్ అయిపోతున్నాం, కానీ పెరగటం లేదు, తగ్గటం లేదు, అసలు ఏం చెయ్యాలో, ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, చేసేసుకుని మేమేంటంటే కనుక మా భర్త సంపాదనను పెంచుకునే వారము అని ఏంటంటే బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అనమాట. కేవలం చూడండి, రాళ్ళ ఉప్పు మన జీవితాన్ని మార్చేసి మన దరిద్రాన్ని దూరం చేసి మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. ఇక్కడ ఏంటంటే కనుక మనం గమనించుకున్నట్టయితే రాళ్ళ ఉప్పు చాలా వరకు కూడా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. విత్ ఇన్ సెకండ్స్లో దిష్టిని తొలగిస్తుంది, దరిద్రాన్ని పోగొడుతుంది. అలానే కాకుండా మనకుండే ఇబ్బందిని కూడా తీసేయడానికి రాళ్ళ ఉప్పు అనేది ఉపయోగపడుతుంది. అందుకే ఎప్పుడైనా సరేనండి మనకు దిష్టి కొట్టినప్పుడు మన అమ్మలు ఏం చేస్తారు, ఉప్పుని తీసుకొని తల చుట్టూ మూడు సార్లు తిప్పి ఉప్పుని సింకులో పోసి నీళ్ళని పోసేస్తారు, లేదంటే బజాట్లో పడేస్తారు. అలా చేయటం వల్ల వెంటనే మనకేంటంటే కనుక రిలీఫ్ అనేది కలుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే కాబట్టి చూడండి ఎంత శక్తి ఉంటుంది అక్కడే మనం ఏంటంటే కనుక అంచనా వేసుకోవచ్చు రాళ్ళ ఉప్పుకు ఎంతటి శక్తి ఉందని. అలానే కాకుండా రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవి రూపం కాబట్టి రాళ్ళ ఉప్పుని నీళ్ళల్లో వేసి ఇంటిని క్లీన్ చేసుకుంటే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. రాళ్ళ ఉప్పుని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే మనకుండే దరిద్రం కూడా ఆ నీటి ద్వారా పోతుంది, దిష్టి దోషాలు కూడా ఆ నీటి ద్వారా వెళ్ళిపోతాయి. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక ఐశ్వర్య దీపం రాళ్ళ ఉప్పుతోనే, అంటే ఉప్పుతోనే దీపం పెడతాం కదా, ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపం అంటాము. ఆ దీపం ఏంటంటే కనుక మానవ జీవితాన్ని మార్చేసిన దీపంగా పరిగణించబడుతుందన్నమాట. ఆ దీపం ఏంటంటే కనుకనండి బిచ్చగాడిని సైతం కుబేరుడుగా మార్చిన దీపంగా ఏంటంటే పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఆ దీపం గురించి కూడా చాలా విశ్లేషణ అంటే అభిప్రాయాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఒక పెద్ద ప్రమిదను తీసుకుని అందులో ఉప్పు పోసేసి దానిపైన మళ్ళీ చిన్న ప్రమిదను పెట్టి అందులో కూడా ఏంటంటే కనుక ఇంకొక ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసి దీపం వెలిగించుకోవాలి. అందులో అన్ని కూడా పుష్పాలు సమర్పించేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని మనం ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరిక కోరుకుంటే ఖచ్చితంగా ఏంటంటే కనుక కోరిక తీరుతుంది. ఈ దీపం వల్ల ఏంటంటే మన పేదరికం తొలగిపోతుంది, మనకు అద్భుతం జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలను మనం చూడగలుగుతామన్నమాట. అందుకే ఐశ్వర్య దీపం, ఉప్పు దీపం అని చాలా మంది పెడుతూ ఉంటారండి. కావాలంటే మీరు కూడా ప్రయత్నించుకోండి. ప్రయత్నం చేసి చక్కగా ఫలితం పొందండి. కోరికలు తీర్చడానికే కాదు, అందులో ఏంటంటే కనుక మనం ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడండి అది కోరికలు తీరటంతో పాటు మనకుండే కొన్ని రకాల కష్టాలు కూడా పోతాయి. ముందుగానే మనకి ఏదైనా సరే కష్టం ఉందనుకోండి, సంకల్పం చెప్పుకొని ఐశ్వర్య దీపం అంటే ఉపదీపం పెట్టుకోండి, మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. ఆ కష్టం కూడా మీ నుంచి దూరం అయిపోతుందన్నమాట. ఇక అలానే కాకుండా మనం పరిహారంలోకి వస్తే ఏంటంటే కనుక పరిహారం అండి మనం ఇక్కడ చెప్పుకుందాము. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇది చాలా అద్భుతాలను సృష్టించే పరిహారం అని చెప్పొచ్చు. సంపాదన పెరగటం లేదు అని మనం ముందే చెప్పాం కదా. ఏ స్త్రీ అయితే భర్త సంపాదన పెరగాలని కోరుకుంటుందో అలాంటి వాళ్ళు ఈ పనిని చెయ్యండి. ఒకవేళ ఆడవాళ్ళు చేయకపోయినా మగవాళ్ళైనా సరే చేసుకోవచ్చు. ఎవరు చేసినా అంతే ఫలితం వస్తుంది. కాకపోతే భార్య భర్త కోసం చేస్తే ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలిగి సంపాదన ఇంకా పెరుగుతుందని అర్థం అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక బౌల్ని తీసుకోండి. ఏ బౌల్ అయినా పర్వాలేదండి, ఇదే తీసుకోండి ఇలాగే తీసుకోండి అని కాదు, కానీ ప్లాస్టిక్ది వాడకండి. గాజు కానీ మట్టిది కానీ లేదంటే కనుక నార్మల్గా మనకి ఇలా కట్టే బౌల్ ఇలాంటివి ఉంటాయి కదా చిన్న చిన్నవి గిన్నెలు, అవి తీసుకోండి. అవి తీసేసుకుని ఏంటంటే కుడి చేతితో ఒక గుప్పెడంత ఉప్పుని పోసేయండి. అలా పోసేసిన తర్వాత ఈ ఉప్పులో ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి పదకొండు రూపాయలు చిల్లర నాణ్యాలను పెట్టినా పర్వాలేదు, లేదంటే కనుక నోటును పెట్టి ఒక రూపాయి బిల్లును పెట్టినా పర్వాలేదు, లేదంటే ఇరవై ఒక్క రూపాయలు, ఇంకా మీ ఇష్టం అనమాట. అది ఒక పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయి కానీ పెట్టాలి. ఏ తిదైనా పర్వాలేదు, కానీ స్నానం చేయాలి, ఖచ్చితంగా స్నానం చేయాలి. వంటి స్నానమైనా సరే చేసుకోవాలి. అలా చేసిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న దీపం పెట్టుకోండి. నిత్యం ఎలాగైతే దీపం పెడతామో అలా దీపం పెట్టేయండి. ఒక రెండు పుష్పాలు అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. పెట్టిన తర్వాత అగరవత్తులు వెలిగించిన తర్వాత ఇలా రాళ్ళ ఉప్పుని గిన్నెలో పోసిన తర్వాత మీరేంటంటే కనుక అందులో డబ్బుని పెట్టండి. పెట్టిన తర్వాత ఆ డబ్బుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి, అమ్మ మా భర్త సంపాదన పెరిగేలాగా చూడు తల్లి, మా భర్తకి ఏంటంటే కనుక చక్కగా అంటే అపార ధనయోగం కలిగేలాగా చూడు. నువ్వు తలుచుకుంటే ఏంటంటే కనుక బిచ్చగాళ్లను సైతం కుబేరుల్లాగా చేస్తావు కదా తల్లి, మరి నా భర్త సంపాదన కూడా పెంచమ్మా అన్నట్టుగా మీరేంటంటే గట్టిగా సంకల్పం చెప్పండి. ఇదే రీతిలో సంకల్పం చెప్పాలని సిద్ధశాస్త్రంలోనే ఉందన్నమాట. ఇలాగే ఇదే రీతిలో మీరు సంకల్పం చెప్పుకొని మీరు ఆ ఉప్పు బలను ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు పెట్టేసి ఇరవై నాలుగు గంటల పాటు వదిలేయండి. ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోండి. ఉప్పు ఏంటంటే మనము అంటే ఉప్పులో డబ్బును పెట్టాం కదా, అలా పెట్టడం వల్ల మన భర్త సంపాదన ఎందుకు పెరగటం లేదు? చెడు ఉంది కాబట్టి పెరగటం లేదు. మనకేంటంటేనండి మంచి ఫలితాలు ఉన్నాయి, మన జీవితం బాగుందనుకోండి, మనం అంచెలంచెలుగా ఎదుగుతాం. మనకు మంచి లేదు, మనకు మంచి ఫలితాలు రావటం లేదు, భగవంతుడి అనుగ్రహం లేదు, దైవానుగ్రహం అయితే అసలు కలగటం లేదు. అందుకే ఏంటంటే కనుక ఇదే మనము అంటే జీతంతో ఇలాగే మనం బ్రతుకుతూ ఉంటాం, కష్టాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటాం, కష్టాల కూబిలో మనం ఏంటంటే కనుక పడిపోతూ ఉంటాం అన్నమాట. మరి అలా జరగకుండా మనం లైఫ్లో ఎదగాలి, ముందుకు వెళ్ళాలనుకునేవారు తప్పక ఈ పనిని చెయ్యాలన్నమాట. ఇలా ఏంటంటేనండి ఖచ్చితంగా పెరుగుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ అండి. మీరే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు, మీరే ఏంటంటే కనుక షాక్ అయిపోతారనమాట. ఎంత బాగా ఉపయోగపడిందండి, నిజంగా మాకు ఎంత ఫలితం వచ్చిందని మీరేంటంటే ఆశ్చర్యపోతారు. సిద్ధశాస్త్రం అంటే కనుక ఆషామాషి కాదండి. నిజం చెప్పాలంటే కనుక సిద్ధశాస్త్రంలో అన్ని కూడా అనుభవాలతో చెప్పే పరిహారాలు. ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారం ఏంటంటే కనుక దగ్గర దగ్గర ఏంటంటే ఒక ఐదు లక్షల మంది కూడా ఆచరించిన పరిహారం అండి. అంత శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. మరి మనం కూడా చేసుకోవటం వల్ల మనకు కూడా ఫలితం ఉంటుంది కదండి, ఉండదని కాదు. మనం ఏదైనా సరే చేస్తున్నామంటే కనుక నమ్మకం ఉండాలి, జరుగుతుంది అనుకోవాలండి. ఏదో మనం ఊరికే అంటే టైంపాస్ కోసం ఇలా చేసామంటే చేసాములే అనుకుంటే మాత్రం ఫలితం అయితే రాదనమాట. అందుకే మీరు చేసేటప్పుడు కొంచెం గట్టిగా సంకల్పం చెప్పుకోండి, ఆ తర్వాత చేసేసుకోండి. ఇలా ఇరవై నాలుగు గంటల పాటు ఏంటంటే కనుక డబ్బును అందులో పెట్టిన తర్వాత తీసి ఏంటంటే కనుక పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయి కానీ ఎంతైనా పర్వాలేదు, అది తీసి మీ భర్త పర్సులో పెట్టండి. ఇది మాత్రం ఎప్పుడు వాడకూడదు, తీయకూడదు. ఈ పరిహారం ఏంటంటే సంవత్సరం పొడుగున మీకేం రిజల్ట్ ఇవ్వదు. ఇదేంటంటే మనం చూసుకున్నట్టయితే ఒక రకంగా చెప్పాలంటే మూడు నెలలు మాత్రమే పనిచేస్తుంది. మూడు నెలల మహా అంటే పదకొండు రోజులు పదహారు రోజుల వరకు పనిచేస్తుంది. ఆ తర్వాత ఈ యొక్క డబ్బు అనేది ఏంటంటే కనుక దాని పవర్ కావచ్చు, దాని శక్తి కావచ్చు, తగ్గిపోతుంది. అలా తగ్గిపోయినప్పుడు ఈ డబ్బుని మనం ఖర్చు పెట్టుకొని మళ్ళీ ఇలానే తిదివార నక్షత్రం చూసుకుని యాజ్ it ఈజ్గా ఇదే పరిహారం చేసుకోవాలి. మీరు ఏ రోజు చేసినా కానీ ఫలితం ఉంటుంది, ఉండదని కాదు. దీనికంటూ వారం, తిథి, నక్షత్రం అంటూ ఏమీ లేదు. ఏ రోజు చేసుకున్నా కానీ మీరైతే ఫలితాలు పొందుతారు, భర్త సంపాదన పెంచుకోగలుగుతారనమాట. ఈ విధంగా ఏంటంటే కనుక మీరే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుకనండి ఆచరించండి, మంచి పరిహారం అండి. అలానే కాకుండా మీకు మంచి ఫలితాన్ని కూడా తెచ్చి పెడుతుందన్నమాట. ఇది ఒకసారి చేస్తే ఆటోమేటిక్గా మీకు మీరే చేసుకుంటూ ఉంటారు. ఇది భర్తల పరంగా, పిల్లల పరంగా మనం సంపాదించుకుంటున్నాం, ఎదగాలి, లైఫ్లో ఎదగలేకపోతున్నాం అనుకునే వారికైతే ది బెస్ట్గా పనిచేసే పరిహారం అండి. ఇంక ఇందులో ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి సందేహం అనేది లేదు, ఇంకా తిరగనేదే లేదనమాట. ఇంకా మీ అంతటా మీరే చేసుకునే పరిహారం కాబట్టి ఇది కూడా మీరు ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక మీరండి ముఖ్యంగా ఇంట్లో నుంచి బయటికి వెళుతున్నారు, ఏదైనా సరే సమస్య ఉంది, ఆ సమస్య తీరాలి, దానికోసం ఇప్పుడు వెళ్తున్నామండి, ఇది ఒక పెద్ద పని అండి మాకు, అసలు ఈ పని వల్ల ఏంటంటే మేము చాలా సఫర్ అయిపోతున్నాం, ఇది ఎలాగైనా సరేనండి జరగాలనుకుంటారు కదా. అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక కుడి చేతిలో అండి మీరేం చేయండి అంటే కనుక రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, కల్లుప్పు, అదేంటంటే కనుక మీ యొక్క ఎడమ చేతిలో తీసుకోండి, కుడి చేతిలో తీసుకోకండి, అంటే ఎడమ చేతిలో తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక గట్టిగా ఆ సమస్య ఏదైతే ఉంటుందో సంకల్పం ఒకసారి చెప్పండి. ఇలా చెప్పేసిన తర్వాత మీరేంటంటే కనుక ఆ ఉప్పుని కొంచెము అంటే దూరంగా విసిరేయండి. ఒకవేళ విసిరేసేంత ప్లేస్ మాకు లేదంటే కనుక సింకులో పోసి నీళ్లను పోసి మీరు వెళ్ళే సమస్య ఏదైతే ఉంటుందో దానికోసం వెళ్ళండి. అంటే సమస్యను తీర్చుకోవటానికి, ధనాన్ని తెచ్చుకోవటానికి ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక ఇలాగే మనకు ఉంటూ ఉంటాయి కదండి మన పర్సనల్ పనులు, మనకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన పనులు, ఇంపార్టెంట్ పనులు, అలానే కాకుండా కోర్టు కేసులు, ఉద్యోగాలకు సంబంధించి ఇలాంటివి ఏదో ఉంటూ ఉంటాయి. అలాంటి వాటి కోసం వెళ్ళేటప్పుడు ఇలా కొంచెం అంటే ఎడమ చేతిలో ఉప్పుని తీసుకుని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత దాన్ని సింకులో పోసి నీళ్ళను పోయటం, లేదంటే కనుక బయట పాడేసి వీలుంటే దాన్ని పడేసి అంటే పనుల కోసం వెళ్ళటం కానీ చేస్తే మాత్రం మీరైతే అద్భుతాలను చూస్తారు. అద్భుతాలను చూసి మరీ ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా సిద్ధించే పరిహారం అండి. అందుకే దీనికి ఏంటంటే కనుక సిద్ధించే పరిహారంగా పేరు వచ్చిందనమాట. మరి మీ జీవితాన్ని మార్చుకోవడానికి, మీ భర్త సంపాదనను పెంచుకోవడానికి ఈ పరిహారం తప్పక ఆచరించుకోండి. ఎప్పుడు చేసినా కానీ ఫలితం వస్తుంది, రాదని కాదు. నమ్మకంతో చేస్తే వందకు వంద శాతం ఫలితం పొంది మీకుండే ఇబ్బంది తొలగించుకుని దైవానుగ్రహాన్ని పుష్కలంగా కలిగించుకుంటారు. ఇక తిరగనేది ఉండదు.